నమస్తే, welcome to Suman TV. నేను మానస. సో ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు. వారితో మనం మాట్లాడతాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం మా మానస.
గురుగారు, ఇప్పుడు అంతా చూసుకున్నట్లయితే పరిస్థితి చాలా చాలా హాట్గా ఉంది. ఎలా అంటే ఇప్పుడు పాక్కి మనకి యుద్ధం జరుగుతుందా, అసలు ఎలా ఉండబోతోంది పరిస్థితి అనేది అందరి ఇక్కడ కొంచెం ఆందోళన కలిగించే విషయం అనే చెప్పొచ్చు. మళ్ళీ ఇటువంటి పరిస్థితుల్లో అసలు జ్యోతిష్య పరంగా చూసుకున్నట్లయితే అటు మన మోడీ గారి జాతక ప్రకారం కావచ్చు, లేదా మన భారతదేశం యొక్క ఇప్పుడు జ్యోతిష్య ప్రకారంగా చూసుకున్నట్లయితే యుద్ధం జరిగే పరిస్థితులు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు ఇది మొదటిసారి కాదనమాట. అందుకే చాలాసార్లు జరిగినాయి ఈ అటాక్లు. అయితే ఆందోళన పడాల్సినటువంటి అవసరం లేదు. నరేంద్ర మోడీ గారు ఎంత నిబ్బరంగా ఉన్నారు, ఏ చక్కగా స్టెప్స్, కాన్స్ట్రక్టివ్ స్టెప్స్ వేస్తున్నారు తెలివిగా.
అవును.
ఇంతకుముందు కూడా మనకి ఈ సర్జికల్ సర్చ్ అనేటటువంటిది జరిగింది. అంతకుముందు అది పాకిస్తాన్ వాళ్ళ పనే అంత అనమాట. ఎప్పుడైనా సరే వాళ్ళు మనకి ఈ ఆర్టికల్ 370 రాకముందు, మనం కాశ్మీర్ని స్వాధీనం చేసుకోకముందు వాళ్ళు ఏం చేసేవారంటే ఎప్పటికప్పుడు మన భారత సైనికులపైన, లేకపోతే మన భారత కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రజల మీద, అక్కడ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళ ఉగ్రవాదుల చేత దాడి చేపించేవారు.
ఓకే.
ఇది సంవత్సరాలు సంవత్సరాలు జరిగింది. అయితే మోడీ గారు వచ్చిన తర్వాత మనకి కాస్త స్టాప్ చేశారు. ఎందువలనంటే ఆర్టికల్ 370ని రద్దు చేసేయడము, ఆ తర్వాత మనం చక్కగా కాశ్మీర్ని మనం తీసుకుంటే మనం స్వాధీనంలోకి తెచ్చుకున్నాం. అయితే వాళ్ళు ఏం చేశారు, ఆహా మీరు స్వాధీనం చేసుకుంటారా, అయితే మేము ఇక్కడ ఉండనివ్వకుండా చేస్తామని మనం మన అధీనంలో ఉన్నటువంటి మన యాత్రా స్థలం ఆ pahalgam కి చూడడానికి వెళితే వాళ్ళు దాడి చేసి చంపించేశారు.
అక్కడ అటాక్ చేశారు.
ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి దీనికి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. కానీ మనం ఆలోచనాపూర్వకంగా వాళ్ళకి చెక్ పెట్టాలని చెప్పేసి ఆలోచించాలి. దాంట్లో భాగంగా మొట్టమొదట మనం నరేంద్ర మోడీ గారు ఏం చేశారంటే, వాటర్, సింధు వాటర్ మనకి వాళ్ళకి ఒప్పందం ఉంది.
స్టాప్ చేశారు.
ఆ ఒప్పందాన్ని రద్దు చేసి పారేశారు ఆయన. అంటే అది ఐక్యరాజ్య సమితిలో పెట్టాలి అసలు యాక్చువల్గా, యుఎన్ఓలో డిస్కషన్ చేసి అప్పుడు రద్దు చేయాలి. కానీ ఆయన ఎంత డేర్ అండ్ డాషింగ్ స్టెప్ వేశారంటే మోడీ గారు, ఎవరిని అడగాల్సిన పని లేదు, ఏం చేసుకుంటే చేసుకోనండి, ఈవెన్ యుఎన్ఓ మద్దతు చూసే అసలు వీళ్ళు ఎలా తయారు చేస్తున్నారు పాకిస్తాన్ వాళ్ళు అని చెప్పి అటానమస్గా వాలంటీర్గా ఒక డెసిషన్ తీసుకొని రద్దు చేసి పడేశారు.
అవును.
ఫస్ట్ స్టెప్, ఫస్ట్ విజయం. అయితే అక్కడ పాకిస్తాన్ పరిస్థితి ఏంటి, ఎలా ఉంది అంటే, పాకిస్తాన్లో అప్పుడే యుద్ధాలు స్టార్ట్ అయిపోయినాయి. రైతుల ఉద్యమం, బలూచిస్తాన్ అని ఒక ఏరియా ఉంది, దానికోసం విడిపోవాలని చెప్పేసి వాళ్ళు యుద్ధాలు చేస్తున్నారు, రైతులంతా ఉద్యమం చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు ఎప్పుడైతే వాటర్ మనం అందకుండా చేసామో వాళ్ళకి, ఆ రైతులకు పొలాలన్నీ ఎండిపోతాయి. ఇంక ఇది కూడా యాడ్ చేసుకుని వాళ్ళు ఇంకా ఉద్యమం ఇంకా విజృంభించారు.
అవును.
అక్కడ ఉన్నటువంటి యువకులు, పాకిస్తాన్లో ఉన్నటువంటి యువకులంతా కూడా అసలు నిన్ను ఎవరు చేయమన్నారు ఇదంతా ఉగ్రవాద దాడి అని చెప్పి మనకు భారతదేశానికి సపోర్ట్ చేస్తూ వాళ్ళు ఆ రాళ్ళు వేస్తూ పోలీస్ జీపులు, ప్రభుత్వం మీద ఆస్తుల్ని విధ్వంసం సృష్టించారు. ఈ విధంగా ఇంటర్నల్ ఉద్యమం జరిగింది. ఇలాగా ఈ ఉద్యమం ఏమవుతుందంటే రాను రాను విజృంభిస్తుంది. ఇప్పుడు ఇంతకుముందు ముషారఫ్ ఉన్నప్పుడు, ఆర్మీ జనరల్గా ఉన్నప్పుడు ఏం చేశాడు, నవాజ్ షరీఫ్ ప్రైమ్ మినిస్టర్గా ఉండేవాడు.
హ్మ్.
అప్పుడు ఆయన మీద దాడి చేసి ముషారఫ్ కంట్రోల్, ఆర్మీ అంతా కంట్రోల్ తీసుకొని ప్రధానమంత్రిని పదవీచ్యుతుడిని చేసేసి స్వాధీనం చేసేసుకున్నారు. ఇప్పుడు జరగబోయేది అదే అనమాట. ఇప్పుడు అతను నవాజ్ షరీఫ్ తమ్ముడు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రధానమంత్రి మర్యాదగా చెప్పాడు, నాయన భారత్ జోలికి వెళ్ళొద్దు, రీసెంట్గా భారత్ జోలికి వెళ్ళొద్దు, ఎందుకంటే వాళ్ళు ఎంత శాంతికాములో మోడీ అంత ముదురు, అందువలన తర్వాత నీ ఇష్టం అని చెప్పేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు జరగబోయేది ఏంటంటే, ఒకవేళ యుద్ధం కనుక వచ్చినట్లయితే డెఫినెట్గా ప్రధానమంత్రి పోస్ట్ అతనికి ఉండదు.
హ్మ్.
యుద్ధం రాకుండా ఇప్పుడు సర్జికల్ వార్ జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అంటే ఎలా అంటే, ఇప్పుడు ఆ ఏరియాల్లో ఇదంతా చేయించేది ఒకానొకప్పుడు 2009/11 అటాక్స్లో 2011 వరకు కూడా అమెరికా మనకి ఫుల్ యాంటీ దేశం చైనా లాగా.
హ్మ్. హ్మ్.
అలాంటిది ఒసామా బిన్ లాడెన్ని వాళ్ళే ఉగ్రవాదాన్ని పోషించింది అమెరికానే.
అవును.
అయితే ఆ పోషించి వాళ్ళు పోషించినటువంటి లాడెన్ ఉగ్రవాదులే వాళ్ళ మీదే వాళ్ళ వైట్ హౌస్ని కొట్టేసరికి అప్పుడు చేంజ్ వచ్చింది. చేంజ్ వచ్చి మనం పోషించిన వాళ్ళే మనల్ని కొడుతున్నారు, దెబ్బ కొడుతున్నారని ఉగ్రవాదం మీద తగ్గించుకుంటూ వచ్చి పాకిస్తాన్కి సపోర్ట్ తగ్గించుకుంటూ వచ్చి మన వైపు సానుకూలంగా మారారనమాట.
హ్మ్. హ్మ్.
రష్యా ఎప్పుడు మన ఫ్రెండే. కాబట్టి ఈ విధంగా టర్కీ దేశం కూడా మొన్న వాళ్ళు యుద్ధ విమానాలు అన్నీ వస్తే భారతదేశంతో యుద్ధం వద్దని చెప్పేసి వెనక్కి వెళ్ళిపోయారు.
హ్మ్.
నెక్స్ట్ రెండవది, పాకిస్తాన్లో 50,000 మంది సైనికులు రిజైన్ చేసేసారు, మేము భారత్తో యుద్ధం వద్దని.
హుహు.
2,000 పైగా స్క్వాడ్రాన్ లీడర్లు, తర్వాత వింగ్ కమాండర్స్, ఇలాంటి స్థాయిలో ఉన్నటువంటి ఆర్మీ ఆఫీసర్స్ అందరూ కూడా రిజైన్ చేసి పారేశారు.
హ్మ్.
రిజైన్ చేసేసి ఆర్మీ, నావల్, మార్షల్, ఈ యొక్క ఎయిర్ ఫోర్స్ మొత్తం అందరూ కూడా అసలు యుద్ధం వద్దు అని చెప్పేసి పాకిస్తాన్ ప్రధాన్నే వాళ్ళు తిడుతూ వాళ్ళు భారతదేశం మీద ఎట్టి పరిస్థితుల్లో యుద్ధం వద్దు అని చెప్పారు. ఎందుకంటే వాళ్ళకి పవర్ అర్థమైపోయింది.
హ్మ్.
నెక్స్ట్ మన పవర్ అర్థమైంది.
ఓకే.
నెక్స్ట్ చైనా కూడా సపోర్ట్ చేద్దామని చెప్పి వచ్చింది.
మోడీ గారు. హ్మ్.
కానీ చైనా కూడా ఒక అడుగు వెనకం చేసింది. ఎందుకంటే అక్కడ మనకి అమెరికా సపోర్ట్ ఉంది, రష్యా సపోర్ట్ ఉంది, అన్ని దేశాలు కూడా మనల్నే బలపరుస్తున్నాయి. ఐక్యరాజ్య సమితి కూర్చొని శాంతిగా చేసుకోవాలి, శాంతిగా చేసుకోవాలని నీతి కబుర్లు చెప్తుంది. సో దాన్ని కూడా మనం ఖాతరు చేయకుండా మనం జాగ్రత్తగా చేసుకుంటూ వచ్చాం కాబట్టి వాళ్ళు వెనుకంజ వేశారు. అసలు ఇప్పుడు ఈ యొక్క జ్యోతిషపరంగా నరేంద్ర మోడీ గారి యొక్క వృశ్చిక రాశి ఈ మే 14 లోపల ఆయన తీసుకునేటటువంటి డెసిషన్స్ ఎలా ఉంటాయంటే, గురుడు సప్తమ స్థితిలో వృషభ రాశిలో ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేసే ప్రతి స్టెప్ డేర్ అండ్ డాషింగ్ వేస్తాడు.
హ్మ్.
ఇప్పుడు అందరినీ పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులను, ఆ బార్డర్లో ఉన్నటువంటి ఉగ్రవాదులను అందరినీ కూడా వేరు వేస్తాడు.
హ్మ్.
ఇంకెప్పుడు మళ్ళీ మాట్లాడకుండా, పాకిస్తాన్ మాట్లాడకుండా, ఎదురు తిరగకుండా పర్మనెంట్గా నోరు స్తంభనం చేస్తాడనమాట.
హ్మ్.
అందువల్లనే ఆయన ఏం చేస్తున్నాడంటే మొత్తం త్రివిధ దళాల కమాండర్లను అందరినీ కూడా పిలిపించారు.
హ్మ్.
పిలిపించి మన రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్తో, ఆ తర్వాత చౌహాన్తో వీళ్ళందరితో కూర్చొని సిడిఎస్ అధికారి వీళ్ళందరితో కూడా కూర్చొని అండ్ పూర్తి స్వేచ్ఛ ఇచ్చాను.
పూర్తి స్వేచ్ఛ.
కరెక్ట్గా మీ టైంని చూసుకోండి, తర్వాత మీ మోడ్ని చూసుకోండి, ఆ తర్వాత మీరు వేసేటటువంటి ప్లాన్ ఎలా ఉండాలి, అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా టార్గెట్
హ్మ్. ఓకే. పూర్తిగా సైన్యానికి పూర్తిగా స్వేచ్ఛ ఇచ్చేశారు.
ఇచ్చేశారు. అది పాకిస్తాన్లో ఉండేది.
హ్మ్.
ఇప్పుడు మన భారతదేశం కూడా అదే ట్రెండ్లోకి వచ్చాం.
ఓకే.
అంటే మీకు మీరే చేసుకోవచ్చు.
హ్మ్.
అప్పుడు పాకిస్తాన్ బార్డర్లో ఉన్నటువంటి ఈ ఉగ్రవాదులు స్థావరాలు ఉంటాయి కదా, అవన్నీ ఏరేస్తారు, తీసేస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు భారత్ పేరు మీద కూడా మనకి జాతకం చాలా అద్భుతంగా ఉంది.
హ్మ్.
ఇప్పుడు మనము ఆల్రెడీ థర్డ్ సూపర్ స్టార్ అయిపోయాం ఎకనామిక్స్ రంగంలో.
ఓకే. హ్మ్.
మనం చదువుకున్నప్పుడు భారతదేశం developing country, developing country, developing country అనేవాళ్ళం.
అవును.
ఇప్పుడు ఆల్రెడీ డెవలప్డ్ కంట్రీ మనం. మన సత్య నాదెల్లా మైక్రోసాఫ్ట్ సీఈఓగా ఉన్నాడు అమెరికన్ కంపెనీకి.
హ్మ్.
మన సుందర్ పిచ్చై గూగుల్కి సీఈఓగా ఉన్నాడు.
హ్మ్.
అంతా భారతదేశమే. మనకి అక్కడికి వెళ్ళినటువంటి కమలా హ్యారిస్ మన మనిషి, తర్వాత సునీత విలియమ్స్ మన మనిషి, ఇంకా ఎవరిని తీసుకోండి మొత్తం భారత సంతతికి చెందినటువంటి వాళ్ళే.
హ్మ్.
కాబట్టి మన దగ్గర మిసైల్స్ ఉన్నాయి, మన దగ్గర న్యూక్లియర్ బాంబ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మనకు మన యొక్క సహనము, మన యొక్క మంచితనమే అమెరికాని మన వైపు తిప్పింది, రష్యాని మన వైపు తిప్పింది, చైనా కూడా ఇంకా భయపడుతోంది. సో ఈ విధంగా అన్ని దేశాలు అగ్రరాజ్యాలన్నీ కూడా మనకే సపోర్టు, మనమే ఒక అగ్రరాజ్యంగా ఎదిగిపోయాం.
ఓకే.
అందువలన ఎట్టి పరిస్థితుల్లో అమెరికాలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, మేధావులు అంతా మన వాళ్ళే కాబట్టి వాళ్ళకి బాగా తెలుసు, మనం అంటే రెస్పెక్ట్ ఉంది. కాబట్టి ట్రంప్ కూడా మనకే అనుకూలం ఈ విషయంలో. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం కంగారు పడాల్సిన అవసరం లేదమ్మా. జాతకం మనకే పర్ఫెక్ట్గా ఉంది. మే 14 లోపల ఇదంతా తేలిపోతుంది. ఎందువల్లంటే Attack attack attack, no వెనకడుగు అనమాట.
okay.
That is Narendra Modi.
Veerabrahmendra Swami గారి కాలజ్ఞానం ప్రకారం, అలాగే నాస్ట్రడామస్ ప్రకారం కూడా ఇప్పుడు 2025లో యుద్ధం జరిగే పరిస్థితులు ఏమైనా కనిపిస్తున్నాయా? అసలు ఏముంది?
Vanga Baba గారు నాస్ట్రడామస్ ప్రకారము, ఆ తర్వాత మన పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఏం చెప్పారంటే 2025 నుంచి, అంటే శని మీనరాశిలో వచ్చిన దగ్గర నుంచి మనకి యుద్ధాలు జరుగుతాయి అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్త్క్వేక్స్ వస్తాయన్నారు, వచ్చింది. మయన్మార్ థాయిలాండ్లో, బ్యాంకాక్లో వచ్చింది.
వచ్చింది.
ఇస్లామాబాద్ పాకిస్తాన్ అదే ఇస్లామాబాద్లో వచ్చింది.
హ్మ్.
తర్వాత మంటలు వచ్చేస్తాయన్నారు. మౌంట్ ఆబు స్పిరిచువల్ ప్లేస్ అయినా సరే పైన గురుదేవుడైనటువంటి దత్తాత్రేయ స్వామి వాళ్ళ గిరిశిఖరం ఉంది అక్కడ మౌంట్ ఆబు పైన.
హ్మ్.
కింద వీళ్ళ బ్రహ్మకుమారీస్ ఇంటర్నేషనల్ సెంటర్ ఉంది.
అవును.
ఆధ్యాత్మిక నిరంతర భగవన్నామం జరిగే చోటే ఈ యొక్క ఫారెస్ట్లన్నీ కాలనీ. నెక్స్ట్ అర్త్క్వేక్స్, ట్రెమర్స్ అన్నీ కూడా హైదరాబాద్లో ఎక్కడ పడితే అక్కడ వచ్చినాయి. ఆ స్మాల్ స్మాల్ ట్రెమర్స్. యుద్ధాలు వస్తాయన్నారు. ఇప్పుడు పాకిస్తాన్ యుద్ధం, ఇది యుద్ధం కిందే లెక్క ఉంది.
ఓకే.
సో సెలవులన్నీ రద్దు చేసేసుకొని అందరూ కూడా పాకిస్తాన్ బార్డర్ దగ్గరికి వెళ్ళిపోయారు.
సెలవులన్నీ రద్దు చేసేసింది. హ్మ్.
అక్కడేమో సెలవుల మీద వెళ్ళిపోయారు వాళ్ళు, రిజైన్ చేసేసి 50,000 మంది, మాకొద్దు నాయన ఈ యుద్ధం అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
సో ఎట్టి పరిస్థితుల్లో కూడా పాకిస్తాన్ ప్రజలు కూడా మనకే సపోర్ట్ చేస్తున్నారు. ఎందువల్లంటే వాటరు ఇదంతా ఈ దుస్థితికి కారణం మనమే అటాక్ చేసాం కాబట్టి ఇది ప్రధానిదే తప్పు పాకిస్తాన్ది అని క్లియర్గా చెప్తున్నారనమాట.
హ్మ్.
అందువలన మనకి ఈ యుద్ధాలు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ డైరెక్ట్ యుద్ధం కాదు ఇది, ఇండైరెక్ట్ యుద్ధం, పార్షియల్ యుద్ధం. అంటే మనము వాళ్ళ మీద తీవ్రవాదుల్ని ఏరి పారేస్తాం అన్నమాట. ఆ విధంగా క్యాంపుల్ని, మనుషుల్ని.
ఓకే.
అలాగే ఆ రోజు దాడిలో ఉన్నటువంటి వాళ్ళందరినీ పట్టుకున్నారు. మా తర్వాత వాళ్ళ ఇళ్ళు అన్నింటిని కూడా, తీవ్రవాదులందరినీ కూడా, ఇళ్ళన్నింటిని కూడా స్మాష్ చేసేసారు మన వాళ్ళు, భారతీయ సైన్యం.
సో కాబట్టి మనకి ఎక్కువగా పాజిటివ్గా ఉందంటారు జ్యోతిష్యపరంగా.
100% మనం పాజిటివ్. అది కూడా మే 14 కల్లా బ్రహ్మాండంగా అన్నీ క్లోజ్ అవుతాయి. మోడీ గారి జాతకం ప్రకారం మంచి ధైర్యమైన సాహసాల నిర్ణయం తీసుకుని ఈ ఉదంతానికి ఫుల్ స్టాప్ పెట్టేస్తారు ఆయన.
రైట్ అండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూస్తున్నారు కదండి ప్రస్తుతం పరిస్థితి ఏ విధంగా ఉంది, యుద్ధం జరుగుతుందా, అసలు పాకిస్తాన్కి ఇండియాకి మధ్య ఎలా ఉండబోతోంది అనేది మనకి చాలా ఉత్కంఠగా ఉన్నటువంటి పరిస్థితుల్లో జాతక పరంగా జ్యోతిష్య పరంగా చూసినట్లయితే కనుక మనకి భారత్ పేరు పైన అలాగే మోడీ గారి జాతకం ప్రకారం కూడా చాలా పాజిటివిటీ ఎక్కువగా ఉంది కాబట్టి యుద్ధం జరిగినా కూడా మనమే గెలిచే అవకాశాలు ఉన్నాయి. యుద్ధం కూడా మనకి కొంచెం పార్షియల్ యుద్ధం ఉంటుంది. అండ్ అటు పాకిస్తానీలు కూడా మనకి కొంచెం ఫేవర్గా ఉన్నారు కాబట్టి యుద్ధంలో మనదే పైచేయిగా ఉంటుంది అని చెప్పి మన గురుగారు తెలియజేస్తూ ఉన్నారు. చూస్తూనే ఉండండి sumantv. నమస్తే.